నమస్తే. ఆంధ్ర నాయక శతకాన్ని తర్వాత పద్యాలు మొదలు పెడతాను. జపతపోనిష్ఠుడౌ జమదగ్ని కుదయించి కరము దారుణ వృత్తి కత్తి పట్టి కినుక రాజద్రోహమునకు శంకింపక సకల భూపతుల గొంతుకలు కోసి కార్తవీర్యార్జును కర సహస్రం బొండు తరి గండ్రగొడ్డంట నరికి వైచి వసుధపై రక్త ప్రవాహంబులొనరించి తజ్జలంబుల పితృతర్పణములు చేసి ఇల విప్రులకు ధారబోసినట్టి కీర్తియే కాని బ్రహ్మణ్యకృత్యమగునే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్యభావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఇందులో పరశురామావతారాన్ని గురించి కవి చెప్తున్నాడు. జప తపోనిష్ఠుడౌ జమదగ్ని కుదయించి. ఆ జమదగ్ని ఎంతో గొప్ప మహర్షి, జపము తపము చేసుకుంటూ ఎంతో నిష్ఠగా జీవించేటటువంటి ఆ జమదగ్ని మహర్షికి కుమారుడివై జన్మించావు. కరము దారుణ వృత్తి కత్తి పట్టి ఏం చేశాడు తర్వాత? ఆ బ్రాహ్మణుడికి తగినట్లుగా కాకుండా కత్తిని పట్టుకున్నాడు. పట్టుకుని కినుక రాజద్రోహమునకు శంకింపక సకల భూపతుల గొంతుకలు కోసి. అంటే ఇతను ఏం చేశాడంటే పరశురాముడు ఆ రోజులలో రాజుల్లో చాలామంది అధర్మపరులైపోయి ధర్మాన్ని పాటించకుండా భూమిలో వాళ్ళ ఇష్టం వచ్చినట్లు రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. దుర్మార్గులైపోయారన్నమాట క్షత్రియులు. అటువంటి క్షత్రియుల దగ్గర ప్రజలు ఎంతో కష్టపడుతున్నారు. ఆ పరశురాముడికి కూడా ఈ క్షత్రియుల వల్ల ఎంతో నష్టం జరిగిందనమాట. అది ఏమిటంటే జమదగ్ని ఒకసారి తపస్సు చేసుకుంటూ ఉన్న సమయంలో కార్తవీర్యార్జునుడు అడవికి వేటకని వచ్చాడు. ఆ రాజ్యాన్ని పాలించే రాజు అన్నమాట కార్తవీర్యార్జునుడు. ఇతడికి కూడా బాణాసురుడిలాగే 1000 చేతులు ఉండేవి. అయితే ఇతను ఆ అడవికి సైన్యంతో పాటు వచ్చాడు. వచ్చినప్పుడు మధ్యాహ్నం అయిపోయింది, చాలా ఆకలి వేస్తోంది సైన్యానికి రాజుకి కూడా. అప్పుడు చుట్టుప్రక్కల ఏమైనా ఆహార పదార్థాలు దొరుకుతాయేమో అని వెతుక్కుంటూ చూసేసరికి అక్కడ పర్ణశాల కనిపించింది జమదగ్ని మహర్షిది.
అప్పుడు ఆ జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వీళ్ళందరూ వెళ్ళారు. ఆ జమదగ్ని ఎంతో తపో సంపన్నుడు కదా, అతని దగ్గర ఒక ఆవు ఉండేది, ధేనువు, కామధేను సంతానం అది. అయితే ఆ ఆవు వల్ల ఏంటంటే ఏది కోరుకుంటే అది లభిస్తుందన్నమాట. అందుకని జమదగ్ని ఏం చేశాడంటే వీళ్ళందరినీ చూసి, సరే మీ బడలిక తీరేటట్లుగా విశ్రాంతి తీసుకోండి, నేను మీకు అందరికీ కూడా భోజన సదుపాయం చేస్తానని చెప్పాడు. చెప్పి ఆ సైన్యానికి ఆ మహారాజుకి కూడా షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని పెట్టించాడు. అంటే ఆవు తాలూకు మహత్యం వల్ల అందరికీ కూడా పంచభక్ష పరమాన్నాలతో భోజనం వచ్చిందనమాట. అవి తిన్న తర్వాత రాజుకి ఒక ఆలోచన వచ్చింది. జమదగ్నిని అడిగాడు, ఇదంతా నువ్వు ఎలా సమకూర్చావు? నువ్వు చూస్తే చిన్న పర్ణశాలలో ఉన్నావు, ఇక్కడ ఏవి సదుపాయాలు ఏమీ లేవు, భోజన సామగ్రి ఉన్నట్లుగా కనపడటమే లేదు, ఇంతమందికి విందు భోజనం ఎలా సమకూర్చావు అని చెప్పినప్పుడు జమదగ్ని అడిగాడు, చెప్పాడు. ఏమన్నాడంటే, నా దగ్గర ఒక ధేను ఉంది, ఆ ధేను మహత్యం వల్ల ఇవన్నీ నాకు చేయగలుగుతున్నాను నేను అని చెప్పాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు ఏమన్నాడంటే, ఈ ధేనువు మహారాజునైన నా దగ్గర ఉంటే చాలా మంచిది, ఎంతో ఉపయోగంగా ఉంటుంది, అంచేత నీ ధేనువుని నాకు ఇచ్చేసేయని అడిగాడు. అడిగితే జమదగ్ని, నేను ఇవ్వను అలాగా, అది నా తపోశక్తితో నేను ఆర్జించుకున్న ధేనువు, దాన్ని నేను నీకు ఇవ్వనని చెప్పాడు. చెప్తే ఏం చేశాడంటే కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ ధేనువుని తీసుకుపోయాడు, జమదగ్నిని బాధించి. తీసుకుని పోగానే వెంటనే ఆ సమయానికి ఏంటంటే ఈ జమదగ్నికి నలుగురు కుమారులు ఉన్నారు. ఆ నలుగురు కుమారుల్లో పరశురాముడు ఆఖరివాడు. వీళ్ళంతా సమిధల కోసం ఏదో పళ్ళు ఫలాలు తెచ్చుకోవడం కోసం అడవిలోకి వెళ్ళారు, ఆ సమయంలో లేరనమాట. వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత జమదగ్ని చెప్పాడు వృత్తాంతం అంతా, ఇలాగ కార్తవీర్యార్జునుడు వచ్చి తమ ధేనువుని తీసుకుపోయాడు బలవంతంగా అని. అప్పుడు కోపం వచ్చింది పరశురాముడికి. నేను ఎంతో చక్కగా ఈ అరణ్యాల్లో ఉంటూ మేమందరం అంటే బ్రాహ్మణులు అయిన వాళ్ళం తపస్సు చేసుకుంటూ మా మానాన మేము బ్రతుకుతూ ఉంటే ఈ మహారాజు వచ్చి మా శాంతికి భంగం కలిగించడమే కాకుండా మా సొమ్మైనటువంటి ఆవును కూడా తీసుకుపోతాడా అనే కోపం వచ్చి వెంటనే ఆ రాజు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అతనితో యుద్ధం చేశాడు. చేసి ఆ 1000 చేతులు ఉన్నాయి కదా, ఒకేసారి ఆ 1000 చేతుల్ని నరికేశాడు కార్తవీర్యార్జునుడు. నరికేసి అతన్ని సంహరించాడు. సంహరించి ఆ ఆవుని మళ్ళీ తన దగ్గరికి తెచ్చేసుకున్నాడు, ఆశ్రమానికి తెచ్చేశాడు.
తెచ్చినప్పుడు ఆ కార్తవీర్యార్జునుడికి కుమారులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తండ్రి ఈ విధంగా దుర్మరణం చెందడంతో చాలా కోపం వచ్చి మళ్ళీ ఆశ్రమానికి వచ్చారు. ఆ సమయంలో కూడా పరశురాముడు లేడు ఆశ్రమంలో, దూరంగా ఉన్నాడు అడవిలో. అప్పుడు ఆశ్రమానికి వచ్చి వాళ్ళంతా ఏం చేశారంటే జమదగ్ని తలని ఖండించేశారు. ఖండించేసి ఆశ్రమం అంతా ధ్వంసం చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వచ్చినప్పుడు రేణుక, జమదగ్ని భార్య పేరు రేణుక, ఆమె పరశురాముడిని పిలిచింది. రామా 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 అంటూ 21 సార్లు పిలిచింది. ఆ 21 సార్లు ఆమె పిలిచిన ఆక్రందన చేస్తూ ఉంటే ఆ పరశురాముడికి వినబడింది దూరంగా ఉన్న సమయంలో కూడా. వెంటనే పరుగు పరుగును వచ్చాడు. కానీ వచ్చేసరికి తండ్రి శిరస్సు ఖండించబడి ఉన్నది, తల్లి ఏడుస్తోంది. అప్పుడు చాలా కోపం వచ్చింది పరశురాముడికి. ఈ రాజులు ఇంత ధూర్తులైపోయి ఈ విధమైన పాపాలు చేస్తున్నారు కాబట్టి ఈ భూమి మీద అసలు క్షత్రియుడు అనేవాడు లేకుండా చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. చేసి గండ్రగొడ్డలి ఆయుధం పరశురాముడికి. ఆ పరశురాముడు అని పేరు అందుకే వచ్చింది. పరశువు అంటే గండ్రగొడ్డలి, దాన్ని ధరిస్తాడు కాబట్టి పరశురాముడు అయ్యాడు. అతడు ఆ గండ్రగొడ్డలిని తీసుకుని వెంటనే మళ్ళీ యుద్ధానికి వెళ్ళి ఆ కార్తవీర్యార్జునుడి కుమారులను కూడా సంహరించాడు. అంతటితో ఆగకుండా 21 సార్లు భూమండలం మీద ఉన్నటువంటి దుష్టులైన రాజులందరినీ కూడా ఏరి ఏరి మరీ సంహరించేశాడు. సంహరించిన తర్వాత ఆ రక్తంతో తన తండ్రికి తర్పణాలు వదిలిపెట్టాడు. అప్పటికి కానీ శాంతించలేదు. అయితే అంత చేసిన తర్వాత ఆ భూమి అంతా జయించాడు కదా రాజుల దగ్గర నుండి. జయించిన భూమిని మళ్ళీ కశ్యపుడు అనే బ్రాహ్మణుడికి దానం చేసేసాడు. దానం చేసి తాను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. అది పరశురాముడి యొక్క చరిత్ర. అదే ఇక్కడ చెప్తున్నాడు. సకల భూపతుల గొంతుకలు కోసి కార్తవీర్యార్జును కరసహస్రం బొండు తరి గండ్రగొడ్డంట నరికి వైచి. ఆ కార్తవీర్యార్జునుడి 1000 చేతులు కూడా ఒక్కసారిగా నరికేసి అతన్ని సంహరించి ఇంకా ఊరుకోకుండా వసుధపై రక్త ప్రవాహంబులొనరించి. వసుధ అంటే భూమి, భూమి మీద ఏకంగా రక్త ప్రవాహాలు కట్టేటట్లుగా క్షత్రియుల్ని సంహరించావు. సంహరించి తజ్జలంబులు అంటే ఆ రక్తజలంతో పితృతర్పణములు చేసావు. చేసి ఇలా అంటే ఈ భూమిని విప్రులకు ధారపోసినట్టు. విప్రులు అంటే బ్రాహ్మణులు, బ్రాహ్మణుడికి మళ్ళీ దానం చేసేసాడు కదా. చేసిన కీర్తియే కానీ ఆ కీర్తి ఉందయ్యా నీకు బాగానే ఉంది, ఈ భూమి మండలాన్ని అంతటినీ జయించావు, ఆ జయించిన దాన్ని మళ్ళీ బ్రాహ్మణులకి దానం చేసావు. కానీ బ్రహ్మణ్య కృత్యమగునే, ఇది బ్రాహ్మణులకి తగిన పనేనా నువ్వు చేసిన పని అని అడుగుతున్నాడు.
అయితే దీనికి కూడా ఒక కారణం ఉన్నది. ఈ పరశురాముడు ఈ విధంగా రాజస ప్రవృత్తితో ఎందుకున్నాడు, బ్రాహ్మణుడయ్యి సాత్వికుడుగా ఎందుకు లేడు అంటే, ఇతనికి తాత రుచీకుడనే అతను ఉండేవాడు. ఆ రుచీకుడు గాధిరాజు దగ్గరికి వెళ్ళి తనకి అతని కుమార్తెనిచ్చి వివాహం చేయమని అడుగుతాడు. అడిగినప్పుడు గాధిరాజు అతనికిచ్చి వివాహం చేస్తాడు తన కుమార్తెని. చేసిన తర్వాత వారికి సంతానం చాలా రోజులు కలగదు. అప్పుడు ఆ రుచీకుడు ఏం చేస్తాడంటే ఒక యజ్ఞం చేసి ఆ యజ్ఞ ఫలితంగా తన భార్యకి సంతానం కలిగేటట్లు చెయ్యాలనుకున్నాడు. ఆ సమయంలో ఆ గాధిరాజు భార్య అతన్ని వేడుకుంది. ఏమని వేడుకుందంటే, మా అమ్మగారికి కూడా పురుష సంతానం లేదు, నేను ఒక్కరితోనే కదా వాళ్ళకి, అందుకని ఆమెకి కూడా సంతానం కలిగేటట్లుగా అనుగ్రహించమని కోరుకుంది. అప్పుడు సరే, మీ ఇరువురి పేరున నేను యజ్ఞం చేస్తాను, ఆ యజ్ఞంలో వచ్చినటువంటి ఆ పురోడాశం అంటారు, యజ్ఞం తర్వాత వచ్చినటువంటి ప్రసాదాన్ని, దానిని నేను మీకు ఇస్తాను, దాన్ని మీరు భుజిస్తే మీకు కుమారులు కలుగుతారు అని చెప్పాడు ఆ రుచీకుడు. చెప్పిన తర్వాత అలాగే యజ్ఞం కూడా చేశాడు. చేసి రెండింటి ఆ ప్రసాదాన్ని రెండు దొన్నెలలో పెట్టాడు. పెట్టి వీళ్ళు అంతా పూర్తయిపోయింది అని తల్లి కూతురు ఎదురు చూస్తున్నారు ప్రసాదం భుజించడానికి. నేను ఇప్పుడే వస్తాను నదీ తీరానికి వెళ్ళి అని రుచీకుడు వెళ్ళాడు. వెళ్ళేసరికి తల్లి కూతురు కూడా ఆత్రం పట్టలేక ప్రసాదాన్ని వెంటనే తినేశారు. తిన్న తర్వాత రుచీకుడు వచ్చి చూశాడు. చూసి ఏం చేశారు మీరు, ఏం తిన్నారని అడిగితే, ఆ ప్రసాదం మా గురించే కదా ఉంచారు, అందుకని మేము తిన్నామని చెప్పారు వాళ్ళు. అయ్యో, ఎవరెవరు ఏ దొన్నెల్లో తిన్నారో చూసి మీరు చాలా పొరపాటు చేశారు. నేను మీ ఇద్దరి పేరున యజ్ఞం చేసినప్పుడు ఆ గాధిరాజు భార్యకేమో క్షత్రియ గుణాలతో, క్షత్రియ వంశానికి తగినటువంటి మహారాజ లక్షణాలతో పుట్టేటటువంటి కుమారుడు కలగాలని, నీకు బ్రాహ్మణ తేజస్సుతో కుమారుడు కలగాలని కోరుకుంటూ యజ్ఞం చేశాను. కానీ మీరు తారుమారుగా వాటిని తిన్నారు. అందువల్ల మీకు చాలా నీవు ఆ బ్రాహ్మణుడి తేజస్సుతో ఉండేటటువంటి కుమారుణ్ణి కనడానికి బదులుగా క్రూరుడైనటువంటి వాడిని కంటావు సంతానంగా అని చెప్పాడు. ఆ తర్వాత గాధిరాజుకి కూడా బ్రాహ్మణ తేజస్సుతో ఉన్నటువంటి కుమారుడు కలుగుతాడని చెప్పాడు. అప్పుడు ఈమె చాలా బాధపడింది. అయ్యో, నాకు క్రూర మనస్తత్వంతో ఉండేటటువంటి కుమారుడు నాకు వద్దు, నన్ను రక్షించు అని ప్రార్థిస్తే, సరే నీకొక్క వరంగా ఇవ్వగలుగుతాను, నీ కుమారుడు సాత్వికంగానే ఉంటాడు, కానీ నీ మనుమడు మాత్రం బాగా క్రూర స్వభావం కలిగిన వాడుగా ఉంటాడు అని చెప్పాడు రుచీకుడు. ఆ రకంగా ఏం జరిగిందంటే గాధిరాజుకి విశ్వామిత్రుడు జన్మించాడు. విశ్వామిత్రుడు అవడానికి రాజు, క్షత్రియుడు. కానీ ఆ తర్వాత రాజ్యాన్ని వదిలిపెట్టి తపస్సు చేసి రాజర్షి అనిపించుకున్నాడు ముందు, ఆ తర్వాత బ్రహ్మర్షి అని కూడా అనిపించుకున్నాడు. అటువంటి కుమారుడుగా అతను జన్మించాడు. ఇక్కడ ఈ ఎవరు రుచీకుడు భార్య ఉంది కదా, ఆమెకి జమదగ్ని జన్మించాడు ముందు. ఎందుకంటే సాత్వికుడుగానే కుమారుడు ఉంటాడని చెప్పాడు కదా, అందుకని సాత్విక లక్షణాలతో జమదగ్ని పుట్టాడు. ఆ తర్వాత జమదగ్నికి ఈ రాజస లక్షణాలతో కూడినటువంటి పరశురాముడు జన్మించాడు. అంటే బ్రాహ్మణ కులంలో పుట్టినా కూడా ఆ యజ్ఞ ఫలితంలో వచ్చినటువంటి ప్రసాదాన్ని ఆమె భుజించింది కదా, క్షత్రియ లక్షణాలు ఉండేటటువంటిది. అందుకని ఆ రకంగా పరశురాముడు బ్రాహ్మణులుగా జన్మించిన ఆయనలో రాజలక్షణాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అని చూపించాడు. తాను బ్రాహ్మణుడైనా కూడా క్షత్రియులు ఏ పని చేస్తారో ఆ పని చేశాడు. చేసి దుర్మార్గులైనటువంటి వాళ్ళందరినీ చంపేసి వాటితోటే తన తండ్రికి తర్పణాలు ఇచ్చాడు అనమాట. ఇచ్చావు, అంతా బాగానే ఉంది కథ అంతా చెప్పి పరశురాముని గురించి చెప్తూ కవి ఏమంటున్నాడు, నువ్వు చాలా మంచి పని చేసావు నాయన, ఆ భూమిని అంతా కూడా మళ్ళీ బ్రాహ్మణులకి దానం చేసావు, కానీ ఇది నిజంగా అసలు బ్రాహ్మణులు చేయవలసిన పనేనా, ఎందుకు చేసావు ఇటువంటి పని అంటూ ప్రశ్నిస్తున్నాడు అనమాట. ఆ తర్వాత పద్యం. తావచ్చద నటంచు ధైర్యలక్ష్మి మహీజ వెంటరా నడవికి వెడలినావు, సుగ్రీవుడున్నచో సొమ్ము తానిడ సీతయాజాడనతని పొందతికినావు, ముందు జానకి లంక ముఖించి చొచ్చి నిన్ తెచ్చిన రిపుల సాధించినావు, వైదేహి భవదంక వసతి గూర్చున్నచో భువన సామ్రాజ్యముల్ పొందినావు, గట్టిగా మైథిలిని చెట్టబట్టినట్టి పౌరుషములబ్బెనే నాటి పురుషుడవో, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్యభావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. రామావతారం గురించి చెప్తున్నాడు. త్యాగరాజు తన కీర్తనల్లో ఒకసారి రాశాడు ఒక కీర్తన, మా జానకిని చెట్టబట్ట నువ్వు ఎంతో గొప్పవాడు అయ్యో, అంటే మా జానకీదేవిని వివాహం చేసుకోవడం వల్లనే నీకెంతో ఖ్యాతి వచ్చిందయ్యా రామ అంటూ త్యాగరాజు రాశాడు. అదేవిధంగా ఇక్కడ కవి కూడా ఏం చెప్తున్నాడంటే, తా వచ్చద నటంచు ధైర్యలక్ష్మి మహీజ వెంటరా నడవికి వెడలినావు. నువ్వు అడవికి వెళ్ళావు నిజమే తండ్రి ఆనతితో, కానీ అప్పుడు ధైర్యంతో ధైర్యలక్ష్మి సమాన ఉన్నటువంటి ఆ సీతాదేవి ఆమె ధైర్యలక్ష్మి రూపంలో నీ వెంట నడిచింది. ఆ రకంగా తాను కూడా వస్తున్నానని అడవికి ఆ ధైర్యలక్ష్మితో కూడినటువంటి ఆ సీతాదేవి రావడంతో నువ్వు అడవికి వెళ్ళావు. నువ్వు ఒక్కడివైతే వెళ్ళగలవో లేవో అని కవి భావన అనమాట. ఇంకా సుగ్రీవుడున్నచో సొమ్ము దానిడ సీత యాజాడనతని పొందతికినావు. సుగ్రీవుడున్న దగ్గర అంటే రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకుపోయే సమయంలో ఆమె ఏం చేసిందంటే, ఆనవాలుగా ఎవరైనా చూస్తే తను ఎక్కడికి తీసుకుపోబడుతోందో తెలియాలని చెప్పి ఆకాశ మార్గంలో తీసుకుపోతున్న సమయంలో రావణాసురుడు అక్కడ తన ఆభరణాలన్నీ మూటకట్టి కిందకి జారవిడిచింది. అది ఋష్యమూక పర్వతం మీద ఉన్నటువంటి సుగ్రీవుడు అతని మంత్రులు నలుగురు ఆ పర్వతం మీద ఉన్నారు. వాళ్ళ దగ్గర పడింది ఆ మూట ఆభరణాలు. అప్పుడు వాళ్ళు దాన్ని భద్రపరిచారు. శ్రీరాముడు లక్ష్మణుడు జానకీదేవిని వెతుక్కుంటూ వస్తున్న సమయంలో ఈ సుగ్రీవుడి దగ్గరికి వచ్చారనమాట. వచ్చి ఆ హనుమంతుడు వాళ్ళిద్దరికీ కూడా మైత్రిని కలిగించాడు. ఆ మైత్రి చేసుకున్న తర్వాత అప్పుడు రాముడు ఎందుకు వచ్చావు, ఏమిటి సంగతి, సందర్భం అడిగినప్పుడు సీతాదేవిని వెతుక్కుంటూ మేము వస్తున్నాము అంటే, సీతాదేవి ఇటువైపు వచ్చిందా అని వాళ్ళు అడిగినప్పుడు మాకైతే తెలియదు, కానీ ఒకరోజు ఆకాశ మార్గంలో నుండి ఒక స్త్రీ రోధిస్తున్నట్లుగా వినపడింది. మేము ఆశ్చర్యంగా చూస్తున్నంతలో ఆ ఈ మూట వచ్చి మా ఎదుట పడింది. ఆ మూట విప్పి చూస్తే దానిలో రకరకాల ఆభరణాలు ఉన్నాయి. ఇవి మీ సీతాదేవివేనేమో చూసుకో అని చెప్పి సుగ్రీవుడు ఆ మూటని అందించాడు రాముడికి. ఆ మూట విప్పి చూడగానే రాముడికి కళ్ళంట నీళ్లు వచ్చి చూపు ఆనలేదు సరిగ్గా. అప్పుడు లక్ష్మణుడికి చూపించి అడిగాడు, లక్ష్మణ చూడు, ఇవి మీ వదిన గారి ఆభరణాలేనా అని. అయితే లక్ష్మణుడు కూడా ఏం చెప్పాడంటే, అన్నా ఇందులో అయాభరణము నేను గుర్తుపట్టలేను, కానీ ఆ పాద మంజీరాలు మాత్రం అమ్మవే, మా వదినవే. ఎందుకంటే నేను రోజు నమస్కారం చేస్తూ ఉంటాను ఆమె పాదాలకి, అందువల్ల ఆ పాద మంజీరాలని మాత్రం నేను గుర్తుపట్టగలను, అంచేత ఇవి సీతాదేవి ఆభరణాలే అని చెప్పాడు అనమాట. ఆ రకంగా సీతాదేవి ఏం చేసింది, సుగ్రీవుడున్న చోట సొమ్ముని పడేసింది. తన సొమ్ములు అంటే ఆభరణాలు. అలా పడేయడంతో ఆ సీత యొక్క జాడ తెలుసుకోవడం కోసం నువ్వు అతనితో స్నేహం చేసావు. సీతాదేవి జాడ తెలుసుకోవడం కోసమే కదా నువ్వు సుగ్రీవుడితో స్నేహం చేసావు. తర్వాత ముందు జానకి లంక మూర్ఖించి చొచ్చి నింతెచ్చిన రిపుల సాధించినావు. ఇందాక సుగ్రీవుడు దగ్గర ఆమె ఆభరణాలు పడవేయటం వల్లనే అతనితో మైత్రి చేసుకోగలిగావు, ఆమె జాడ తెలుసుకోగలిగావు. అలాగే ఇక్కడ జానకి మూర్ఖించి లంకని ముందు చొచ్చింది. ఎందుకు అంటే ఆమె బంగారు లేడిని చూసింది ఒకరోజు. చూసినప్పుడు రాముడితో ఆ లేడిని నేను పెంచుకుంటాను, చాలా ముచ్చటగా ఉంది, కావాలని అడిగినప్పుడు రాముడు బంగారు లేడి అసలు లోకంలో ఉండదు కదా, ఇదేదో మాయ అయి ఉంటుంది, అది నిజంగా బంగారం కాదు అని చెప్తే ఆమె వినలేదు.
మీరు తప్పనిసరిగా నాకు ఆ లేడీని తెచ్చి పెట్టాలి, నేను దాంతో ఆడుకోవాలి అంటూ కొంచెం పట్టుదల పట్టింది. అందు గురించి ఇక్కడ ఏమంటున్నాడంటే ముందు జానకి లంక మూర్ఖించి చొచ్చి, అంటే ముందుగా వెళ్ళవలసి వచ్చింది కదా, అలా పట్టుదల పట్టడం వల్లనే ఆ జింకని వేటాడుతూ వెళ్ళాడు రాముడు. అక్కడ ఆ జింక మారీచుడు రూపం, మారీచుడే లేడీ రూపంలో వచ్చాడు. దాంతో అతన్ని సంహరించాడు. ఈ లోపల రావణాసురుడు వచ్చి సీతాదేవిని లంకకి తీసుకుపోయాడు. అందుకోసం ఆమె ఆ పట్టుదల పట్టకుండా ఉండి ఉంటే అసలు లంకకి ఆమె వెళ్ళవలసిన అవసరం కూడా వచ్చేది కాదనమాట. తీసుకెళ్ళేవాడు కాదు రావణుడు. ఇంకేం ఉపాయం పన్నేవాడో మనకు తెలియదు అనుకోండి. ఆ సంఘటన అక్కడ జరిగింది అలా. అందుకోసం ఏంటి, ఆ లంకకి వెళ్ళాలని ఆమె అనుకుంది, అంటే పట్టుదల పట్టడంలో లంకకి వెళ్ళింది. అందువల్ల నువ్వు కూడా లంకకి వెళ్ళి ఆ రిపులని సాధించినావు, అక్కడ ఉన్న శత్రువుల్ని సంహరించావు. ఆమె కనుక ముందు పట్టుదల పట్టకుండా లంకకి కనుక వెళ్ళకపోతే నువ్వు వెళ్ళవు కదా, ఆ అవసరమే రాకపోయేది. ఇంకా వైదేహి భవదంక వసతి గూర్చున్నచో భువన సామ్రాజ్యములు పొందినావు. ఆ తర్వాత యుద్ధం అయిపోయింది, రావణాసురుడు సంహారం జరిగింది. ఆ తర్వాత నువ్వు సీతాదేవితో పాటు అయోధ్యకు వచ్చావు. అయోధ్యకు వచ్చి నీ ఒడిలో సీతమ్మ వారిని కూర్చుండబెట్టుకుని ఆ రాజ్యాన్ని అంతటిని పాలించావు. నీ అంకసీమలో ఆ సీతాదేవి ఉండడం వల్లనే ఈ సామ్రాజ్యాన్ని అంతటిని నువ్వు పాలించావు. అందుగురించి గట్టిగా మైథిలిని చెట్టబట్టినట్టి పౌరుషము లబ్బెను. అందుకే నువ్వు బాగా ఎంతో గొప్పగా ఆ సీతాదేవిని వివాహం చేసుకున్నావు. చెట్టబట్టుట అంటే ఆమె చేతిని గ్రహించడం, పాణిగ్రహణం చేయడం అనమాట. ఆ పాణిగ్రహణం సీతాదేవితో నీకు జరిగింది కాబట్టే ఇటువంటివన్నీ నీకు జీవితంలో జరిగాయి. నీ పౌరుషాన్ని చూపించగలిగేటటువంటి అవకాశాలన్నీ కూడా వచ్చాయి. అంతేగాని నువ్వు ఏనాటి పురుషుడివో లేకపోతే ఎలాంటి పురుషుడివో మాకేమిటి తెలుస్తుంది? ఆ సీతాదేవి వల్లనే నీ యొక్క గొప్పతనం అంతా బయటికి వచ్చిందయ్యా రామా అంటూ ఈ పద్యంలో చెప్తున్నాడు అనమాట. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ రేపు కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.